శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం జూన్ నెల మాస ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మకర రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే రెండవ స్థానంలో శని సంచారం జరుగుతుంది. అంటే ఏలినాటి శని మకర రాశి వాళ్ళకి ఇంకా ఉంది. అలాగే మూడవ స్థానంలో కుజరాహువులు సంచరిస్తున్నారు. పంచమ స్థానంలో గురు, రవి, బుధ, శుక్రుల యొక్క సంచారం జరుగుతోంది. భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఈ మాసంలో రవి, బుధ, శుక్రులు వారి వారి స్థానాల నుంచి మార్పు చెందడం కూడా జరుగుతోంది. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహ గతుల్ని గనక పరిశీలించి చూసినట్లయితే మకర రాశి వారికి కొన్ని విషయాల్లో అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తలు పడవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఏ రంగాల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఏ రకమైన పరిహారాలు చేసుకునేటట్లయితే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను సాధించవచ్చు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఈ మాసం గ్రహగతుల రీత్యా తృతీయ స్థానంలో ఉన్నటువంటి కుజ రాహువుల రీత్యా ధైర్యంతో సాహసంతో కూడినటువంటి నిర్ణయాలు చేస్తారు. మీరు ఊహించనటువంటి రంగాల్లో, మీకు అనుభవం లేనటువంటి రంగాల్లో కూడా ప్రవేశించి మీదైనటువంటి శైలిని ప్రదర్శించి మంచి ఫలితాలని రాబట్టగలుగుతారు. ప్రతి విషయంలోనూ ధైర్యంగా మొండి పట్టుదలతో ముందుకెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. ఇది మీ భవిష్యత్తుకి మంచి పునాదులు వేస్తుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక మరి ముఖ్యంగా ఈ మాసం విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే మీ యొక్క ర్యాంక్ ఏదైతే ఉంటుందో మీరు ఊహించిన స్థాయి ర్యాంకులు, మార్కులు అనేటువంటివి మీకు వస్తాయి. అయితే మీరు కోరుకున్న యూనివర్సిటీస్లో కానీ, కాలేజెస్లో కానీ, స్కూల్స్లో కానీ సీట్ రావాలంటే మొదటి ప్రయత్నంలో కాకుండా రెండవ ప్రయత్నంలో వచ్చే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా మీరు కోరుకున్నటువంటి విద్యా సంస్థల్లో మీ విద్యాయోగం, విద్యాభ్యాసం అనేటువంటిది కొనసాగే పరిస్థితే ఈ మాసం గోచరిస్తోంది. వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే లాభాలు బాగుంటాయి. కానీ వచ్చినటువంటి లాభాలని మరలా టర్నోవర్ రూపంలో వ్యాపారంలో పెట్టుబడి పెట్టవలసిన పరిస్థితులు వస్తాయి. ఇది కూడా ఒకందుకు మంచిదిగానే గోచరిస్తోంది. ఎవరైతే స్పెక్యులేషన్స్కి సంబంధించి అంటే స్టాక్ మార్కెట్స్, స్టాక్ బ్రోకింగు, అలాగే షేర్స్, మ్యూచువల్ ఫండ్స్ వీటిల్లో పెట్టుబడులు పెడుతుంటారో, పెట్టిస్తుంటారో వాళ్ళందరికీ కూడా ఈ మాసం అనుకూలమైన మాసం అని చెప్పవచ్చు. మీ యొక్క ఆలోచనలు అనేటువంటివి చక్కగా సక్సెస్ఫుల్గా ఉంటాయి. మీరు ఏ కంపెనీస్ని అయితే మీరు ప్రిఫర్ చేస్తారో ఆ కంపెనీస్ మంచి మార్గంలో ఆ ధనాన్ని సముపార్జించి పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఒక రకంగా అనుకూలమైన అంశంగా మకర రాశి వాళ్ళకి చెప్పవచ్చు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కోరుకున్న ప్రదేశానికి చక్కగా ట్రాన్స్ఫర్ అవ్వగలుగుతారు. అలాగే ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇక మీ వర్క్ ప్లేస్ ఏదైతే ఉంటుందో దాంట్లో మంచి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. తద్వారా మీ యొక్క సహజ సిద్ధమైనటువంటి పట్టుదలతో, జనాకర్షణ శక్తితో, 10 మందిని ఆకట్టుకునేటువంటి మనస్తత్వంతో మీ వర్క్ ప్లేస్లో మంచి పేరు ప్రతిష్టల్ని సంపాదించుకోగలుగుతారు. ఆర్థికంగా ముందంజ వేయగలుగుతారు. ఇటువంటి శుభ పరిణామాలు గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా భాగ్యస్థానంలో ఉన్న కేతుగ్రహ సంచార రీత్యా మీ పితృవంశ వర్గీయుల రీత్యా కానీ మాతృవంశ వర్గీయుల రీత్యా కానీ కొంత సూతకాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా బంధువర్గంలో బంధు మరణాలని చూసి కొంత మానసికమైనటువంటి ఆందోళనకి గురవటం అనేటువంటిది కూడా జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే ఈ మాసం మరి ముఖ్యంగా జరిగేటువంటి అంశం ఏంటంటే ఆకాశానికి నిచ్చెనలు వేస్తారు, అందని ద్రాక్ష పండ్లు పుల్లన అంటారు. అయినప్పటికీ కూడా మీ యొక్క శక్తి సామర్థ్యాలకి పరీక్షాకాలంగా చెప్పవచ్చు. మీరు ఏ రంగంలో అయినా, అంటే ఒక రకంగా చెప్పాలంటే మీకు ఏమాత్రం అనుభవం లేని రంగంలో కూడా ప్రవేశించి విజయాలు సాధించటం, అట్లాగే ఆకాశానికి నిచ్చెనలు వేసి మంచి విజయ పథంలో దూసుకుపోవటం అనేటువంటిది కూడా జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. అన్నీ బాగున్నాయి. మీ యొక్క ఏలినాటి శని పీరియడ్ కూడా ఆల్మోస్ట్ ఆల్ అయిపోవచ్చింది. ఈ ద్వితీయ స్థానంలో జరుగుతున్నటువంటి శని సంచారం అనేటువంటిది కొన్ని సందర్భాల్లో మీకు ఆశ నిరాశల మధ్య ఊగిసలాడేటువంటి పరిస్థితిని కల్పిస్తుంది. చక్కగా అన్నీ బాగున్నాయి, అన్ని రంగాల్లోనూ అన్ని రంగాల వాళ్ళు కూడా మకర రాశి వాళ్ళు ముందుకు వెళుతున్నారు, చక్కగా అభివృద్ధి పదంలో దూసుకు వెళుతున్నారు అనేటువంటి ఆలోచన జరుగుతున్న సమయంలోనే అనుకోని అవాంతరాలు వచ్చి సడన్గా నిరాశకు గురవటం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి ఈ మకర రాశి వాళ్ళకి మాత్రం ఉద్యోగ భంగం అనేటువంటిది గోచరిస్తుంది. వాళ్ళకి ఈ ఏలినాటి శనితో పాటుగా శనిగ్రహ రాహుగ్రహ దశాంతర దశలు కూడా జరిగేటట్లయితే ఉద్యోగ భంగం జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అటువంటి వాళ్ళు వ్యక్తిగత జన్మ జాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. అలాగే మీరు కోరుకున్నటువంటి విదేశీ ప్రయాణాలు చేయగలుగుతారు. అలాగే దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి బంధుమిత్రుల్ని కలుసుకోగలుగుతారు. తద్వారా ఒక మంచి సుహృద్భావ వాతావరణాన్ని మీరు కల్పిస్తారు. ఎక్కడెప్పుడో ఎప్పుడెప్పుడో విడిపోయినటువంటి పాత స్నేహితులందరినీ కూడా ఒక త్రాటి మీదకి తీసుకురాగలుగుతారు. సమాజంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళంతట వాళ్ళుగా మీకు సంపూర్ణ సహాయ సహకారాలు అందించడానికి, చేయూత అందించడానికి ముందుకు వస్తారు. వాళ్ళ యొక్క పలుకుబడి పరపతి మీకు చాలా ఉపయోగపడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. స్త్రీల వల్ల మీకు మంచి అభివృద్ధి గోచరిస్తోంది. అలాగే ఒక స్త్రీ సహకారంతో మీ యొక్క ప్రొఫెషన్లో చాలా బాగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. జీవిత భాగస్వామితో మాట పట్టింపులు అనేటువంటివి తొలగిపోతాయి. అలాగే జీవిత భాగస్వామికి విలువ ఇవ్వడం, అలాగే జీవిత భాగస్వామికి ఇవ్వవలసినటువంటి గౌరవం, సముచితమైనటువంటి స్థానాన్ని ఇచ్చి గౌరవించటం, ఇటువంటివన్నీ కూడా చేసి కుటుంబంలో మంచి వాతావరణాన్ని నెలకొల్పుతారు. ఇంత బాగున్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో మాత్రం నిష్కారణమైనటువంటి విభేదాలు మానసిక ఆందోళనకి గురి చేస్తాయి. అంతేకాకుండా గతంలో ఏలినాటి శని పీరియడ్లో మీరు చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో అవి ఆ తప్పుల్ని మరలా రిపీట్ చేయకూడదు, అదే తప్పులు మరలా చేయకూడదు అనేటువంటి అంశాన్ని బలంగా దృష్టిలో పెట్టుకుంటారు. ఈ విషయాన్నే పదే పదే మనసులో తలుచుకుంటూ ఉంటారు. తద్వారా ఆ గతంలో చేసిన పొరపాట్లు మరలా చేయకుండా జాగ్రత్త పడటం అనేటువంటిది జరుగుతుంది. మకర రాశి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి విజయావకాశాలు కొంచెం తక్కువగా గోచరిస్తున్నాయి. మితిమీరిన ఆత్మవిశ్వాసమే దీనికి కారణంగా చెప్పవచ్చు. ఇకపోతే ఏకపక్ష నిర్ణయాలు, ఆత్మీయులతో సమాలోచనలు చేయకపోవటం, ఇటువంటివన్నీ కూడా ఈ మకర రాశి వాళ్ళని కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా ఇబ్బంది పెడుతుంటాయి. అలాగే సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా చక్కటి విజయ అవకాశాలు గోచరిస్తున్నాయి. టీవీ మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా మంచి అవకాశాలు లభిస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక వ్యాపారస్తులకి, ఇండస్ట్రియలిస్ట్కి, ఇన్వెస్టర్స్కి మంచి అనుకూలమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. మీరు మీ జీవితంలో ఈ మాసంలో ఏ పెట్టుబడులు అయితే పెడుతూ ఉంటారో అవి దీర్ఘకాలిక ప్రణాళికల రూపంలో పెడతారు. అవి కూడా మీకు దీర్ఘకాలికంగా అధిక లాభాలని ఆర్జించి పెట్టడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఎవరైతే లెదర్ తోలు వ్యాపారము, అట్లాగే నూనెలు, పత్తి, కాటను, మిర్చి ఇటువంటి వ్యాపారాలు చేస్తుంటారో వాళ్ళకి మాత్రం ఆర్థికపరమైనటువంటి అంశాల్లో తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు ఏర్పడతాయి. మిగిలిన రంగాల వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా చాలా బాగుంది. అదనపు బాధ్యతలు స్వీకరిస్తారు. అలాగే మీరు స్వీకరించినటువంటి బాధ్యతలు ఏవైతే ఉంటాయో వాటిని చాలా సమర్థవంతంగా పూర్తి చేసి శభాష్ అనిపించుకోవటం కూడా జరుగుతూ ఉంటుంది. కాకపోతే కొన్ని సందర్భాల్లో మాత్రం అవతల వ్యక్తుల చేతుల్లో చాలా సులభంగా మోసపోవటం జరుగుతుంది. తద్వారా సైకలాజికల్గా బాధపడటం అనేటువంటిది కూడా జరుగుతుంది. గతంలో చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లను కూడా తలుచుకుని చాలా బాధపడుతుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. భాగస్వామ్య వ్యాపారాలన్నీ కూడా ఆర్థికంగా మంచి శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. దీర్ఘకాలిక రుణాలు చేస్తారు. ఎక్కువ వడ్డీ ఉన్నటువంటి అప్పుల్ని తీర్చివేయగలుగుతారు. దుష్ట సావాసాల నుంచి దూరంగా ఉండండి. దుష్టులకు దూరంగా ఉండమని పెద్దలు చెప్పిన దాంట్లో ఏమాత్రం తప్పు లేదు. దుష్ట సావాసాలు అలాగే మీ యొక్క పతనాన్ని కోరుకునేటువంటి వాళ్ళ యొక్క ఆలోచనల్ని తీసుకోకుండా ఉండటం, ఇటువంటివన్నీ కూడా మీరు ఈ మాసం జాగ్రత్త పాటించాల్సినటువంటి జాగ్రత్తల్లో ముఖ్యంగా ఉన్నాయి. అంతేకాకుండా సకాలంలో ఈమెయిల్స్ చెక్ చేసుకోవటం, సకాలంలో కమ్యూనికేషన్స్ మెయింటైన్ చేయటం అనేటువంటిది చెయ్యాలి. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మీ చేతుల్లోంచి విలువైన వస్తువులు చేజారిపోవటం, ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవటం జరిగే పరిస్థితి ఉంటుంది. తద్వారా కొంత నష్టాలకు గురయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. మకర రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో, సమాజంలో, ఆర్థికపరమైన అంశాల్లో మీకు చాలా బాగుంది. గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం ఇవన్నీ కూడా మీకు ఏర్పడబోతున్నాయి. నూతనంగా భూవసతి ఏర్పడుతుంది. అంటే స్థలాలు కానీ పొలాలు కానీ కొనేటువంటి అవకాశాలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఏలినాటి శని పీరియడ్ రీత్యా మీరు ఈ మాసం ఏలినాటి శనికి సంబంధించి మందపల్లిలో కానీ, శనిసింగణాపూర్లో కానీ, తిరునల్లారులో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకోండి. అది కనుక చేయించుకోలేకపోయేటట్లయితే ఏలినాటి శని దోష పరిహారం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి శనీశ్వరాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. శనివార నియమాలు పాటించండి. శనివారం నాడు మద్యమాంసాలకు దూరంగా ఉండండి. వెంకటేశ్వర స్వామిని అర్చించండి. శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి నీలిరంగు వస్త్రాలను గనక ముదురు నీలిరంగు పట్టు వస్త్రాలను సమర్పించేటట్లయితే చక్కటి రాజయోగం అనేటువంటిది కలిగే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఇటువంటి పరిహారాలని పాటించండి. మంచి శుభ ఫలితాలని పొందండి. అవివాహితులకి వివాహ యోగ్యమైన కాలంగా చెప్పవచ్చు. సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలు కూడా పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఈ మాసం మకర రాశి వారికి ఎవరికైతే సంతానం కలుగుతుందో అధిక భాగం స్త్రీ సంతానం కలిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. కనుక ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకోండి. శనీశ్వరుడికి సంబంధించిన తగిన శాంతి పరిహార క్రియలను పాటించి మకర రాశి వాళ్ళు మరిన్ని శుభ ఫలితాలు పొందాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.